నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఏదైనా సరే విచిత్రంగా చేయడం మన నగరపాలక సంస్థ అధికారులకు వెన్నతో పెట్టిన విద్య. ఎక్కడా లేని విధంగా మీరు ఎక్కడైనా చూసుకోండి, చాలా దేశాల్లో చాలా రాష్ట్రాల్లో రోడ్లు వేస్తారు, డివైడర్లు వేస్తారు, అందులో ఏదో ఒకటి ప్రజోపకారమైన మొక్కలు వేస్తారు. ఇక్కడ వేసిన మొక్కలు ప్రజోపకారం కాదు అని మేము చెప్పడం లేదు. బ్రతకని మొక్కలు అంటే మనకు దగ్గరలో ఉన్న కడియపులంకలో చూసుకున్నట్టయితే, ఏటిగట్టును చూసినట్టయితే చాలా వరకు ఈత చెట్లు పక్కన పడేసి ఉంటాయి. అంటే అలంకరణ కోసం ఉపయోగించే చెట్లు. అలంకరణ అంటే ఎక్కడనుకుంటున్నారు? ఫామ్ హౌసుల్లోనూ వాళ్ళ అటువంటి చోట్ల మాత్రమే ఈ టైప్ ఆఫ్ ఈత చెట్లని పెంచుతారని నర్సరీ యజమానులే చెబుతున్నారు. ఇక్కడ రాజమహేంద్రవరం నగరంలో భారీ స్థాయిలో ఒక రోడ్డు నిర్మాణం చేశారు. ఆ రోడ్డు మధ్యలో బ్రతకని ఈత చెట్లు పట్టుకొచ్చి వేశారు. చూసారా మమ్మల్ని అన్నట్టు వెక్కిరిస్తున్నట్టుగా ప్రజలను కనిపిస్తున్నాయి. పైగా ఒక్కో చెట్టు సుమారు 12,000 నుంచి 15,000 ఉంటుందని ఒక అంచనా వీళ్ళు కొనుగోలు చేసింది. ఒరిజినల్గా అయితే 2 నుంచి 3 వేల రూపాయలు మాత్రమే అనుకోండి, అది వేరే విషయం. మరి ఇంత ఇదిగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే పద్ధతులు కనుగొంటున్న నగరపాలక సంస్థ అధికారులను ఏమనాలో, ఏ విధంగా సత్కరించాలో తెలియడం లేదంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.